శ్రీకాళహస్తి అగ్రహారం పాఠశాలలో విద్యాభ్యాసం చేస్తున్న విద్యార్థులు స్కౌట్స్ అండ్ గైడ్స్ వినోద్, మురళీకృష్ణ, శ్రీనివాసులు, యశ్వంత్, లోకేష్లు గుంటూరులోని తాడికొండలో గల ప్రాంతీయ శిక్షణా కేంద్రంలో గత ఏప్రిల్ నెలలో నిర్వహించిన పోటీల్లో పాల్గొని రాజ పురస్కారాలకు ఎంపికయ్యారు. ఈ మేరకు బాబు అగ్రహారం పాఠశాల ప్రధానోపాధ్యాయులు జ్ఞానప్ప మరియు స్కౌట్స్ కార్యాలయ కమిషనర్లు టి రమేష్ బాబు సంయుక్తంగా తెలియజేశారు. స్కౌట్ కార్యాలయ కమిషనర్లు టి రమేష్ బాబు మాట్లాడుతూ శ్రీకాళహస్తిలోని బాబు అగ్రహారం ప్రభుత్వ పాఠశాలలో చదువుకుంటున్న వినోద్, మురళీకృష్ణ, శ్రీనివాసులు, యశ్వంత్, లోకేష్లు గుంటూరులోని తాడికొండలో గల ప్రాంతీయ శిక్షణా కేంద్రంలో గత ఏప్రిల్ నెలలో నిర్వహించిన పోటీల్లో పాల్గొని రాజ పురస్కారాలకు ఎంపికైనట్లు తెలిపారు. వీరందరూ త్వరలో రాష్ట్ర గవర్నర్ చేతుల మీదుగా రాజ పురస్కారాలతో పాటు ధృవీకరణ పత్రాలు అందుకోనున్నట్లు వివరించారు. విద్యార్థులు సేవాభావాలను నేర్పి సేవలందించడంలో సత్తా చాటేందుకు కృషి చేసిన స్కౌట్స్ అండ్ గైడ్స్ జిల్లా కార్యదర్శి ఎం జయరాం, సహాయ కమిషనర్ పార్వతి, డీటీసీ సావిత్రులను పాఠశాల ప్రధానోపాధ్యాయులు జ్ఞానప్ప మరియు ఉపాధ్యాయ బృందం అభినందించారు. ఈ కార్యక్రమంలో స్కౌట్స్ అండ్ గైడ్స్ జిల్లా youth chairman Sheikh Azharuddin, assistant commissioner Chintalapudi Parvathi, scout master Subrahmanyam, Yogananda తదితరులు పాల్గొన్నారు.
పేరు వినోద్. అందరికీ నమస్కారాలు. మున్సిపల్ హై స్కూల్ బాబాగ్రం పదో తరగతి చదువుతున్నాను. గుంటూరు తాడికొండ రాజపుష్కర్ టెస్టింగ్ క్యాంపులో పాల్గొన్న దానికి B P six exercise testing camp, fire camp, reef knots, fishing knots exams and దాంట్లో టెస్టింగ్ క్యాంపులో, రాజపుష్కర్ టెస్టింగ్ క్యాంప్లో మేము పాస్ అయ్యాము. దానిలో త్వరలోనే గవ రాజ పురస్కార్ అవార్డ్ మాకు వచ్చింది. మాకు సపోర్ట్ చేసిన ప్రభుత్వానికి మా ధన్యవాదాలు. అంటే మాకు the Bharat scout Srikalahasti incharge T Ramesh Babu sir, Sheikh Azharuddin, Dhanush master, Subbu master. అట్టే మా స్కూల్ తరపున మాకు సపోర్ట్ చేసిన ప్రిన్సిపల్ సార్ జ్ఞానప్ప, పార్వతి మేడం, అందరికీ నా ధన్యవాదాలు.
Municipal high school Babu Agraharam tenth class చదువుతున్నాను. గుంటూరు తాడికొండలో టెస్టింగ్ క్యాంప్కి వెళ్ళాము. ఆడ reef knots, chef fish knots,
మిగతా
ఆడ టెంట్లు వేసాం. చాలా సంతోషంగా ఉండింది. ఫుడ్ సూపర్గా ఉండింది.
గారి మరియు district chief commissioner doctor Shekhar గారి ఆదేశాల మేరకు శ్రీకాళహస్తిలోని ప్రతి పాఠశాలలో స్కౌట్ గైడ్ యూనిట్లు ప్రారంభించాము. ఇటీవల గత ఈ ఏడాది ఏప్రిల్ ఇరవై నాలుగో తేదీన విజయవాడ విజయవాడ గుంటూరులోని తాడికొండ శిక్షణ కేంద్రంలో కాళహస్తి నుంచి ఐదు మంది బాబుగ్రహారం స్కూల్ మున్సిపల్ హై స్కూల్ నుంచి ఐదు మంది స్కౌట్ విద్యార్థులు వెళ్ళి ఆ టెస్టింగ్ క్యాంప్లో పాల్గొన్నారు. అక్కడ వీళ్ళు ప్రతిరోజు వాళ్ళకి ఆ నేర్పించిన వాటిపైన వాళ్ళకి ఎగ్జామ్ పెట్టారు. ఆ ఎగ్జామ్లో మన పిల్లలు అందరూ పాస్ అయ్యారు. వీళ్ళందరికీ రాజ్య పురస్కార అవార్డులు పొందినట్టు ప్రశంసా పత్రాలు కూడా మనకు పంపించ పంపించడం జరిగింది. ఈ ముఖ్యంగా ఏంటంటే ఈ రాజ్య పురస్కార్ ఎగ్జామ్లో పాస్ అయిన పిల్లలకి, అవార్డులు వచ్చిన పిల్లలకి ఉన్నత విద్య విద్యా శాఖలో కానీ ఉన్నత విద్య ఏం చదవాలన్నా కూడా zero point five percent reservation కల్పిస్తుంది. ముఖ్యంగా వీళ్ళందరికీ వీళ్ళల్లో అందరికీ కాకపోయినా కొందరికైనా రాష్ట్ర గవర్నర్ చేతుల మీదుగా ఈ సర్టిఫికేట్లు ప్రదానం చేయబోతారు, త్వరలో చేయబోతారు. మాకు ముఖ్యంగా బా బాబుగ్రామ్ స్కూల్లో నుంచి ప్రోత్సాహం ఇస్తున్న మన హెడ్ మాస్టర్ గారికి, పార్వతి మేడంకి ధన్యవాదాలు. ముఖ్యంగా వీళ్ళకి ప్రతిరోజు వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తూ వాళ్ళని స్కౌట్ గైడు ఎలా ఉండాలా, ఎలా మనం వాళ్ళకి నియమాలు ఎలాంటివి, ఏ విధంగా ట్రైనింగ్ అవ్వాలా అనే దానిపైన మన స్కౌట్ మాస్టర్ మరియు యూత్ చైర్మన్ ఎస్కే అజారుద్దీన్ ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఎందుకంటే గత ఏడాది కూడా ఇదే స్కూల్ నుంచి ఇద్దరు మనకి ఎంపికయ్యారు. ఈ ఏడాది ఐదు మంది స్కూల్ ఇదే స్కూల్ నుంచి ఎంపికయ్యారు. వీళ్ళందరికీ శిక్షణ ఇచ్చింది మన ఎస్కే అజారుద్దీన్. కాబట్టి ఈ సందర్భంగా అజారుద్దీన్ అభినందిస్తున్నా అభినందిస్తున్నాను. అలాగే ప్రతి పాఠశాలలో కూడా మన విద్యాశాఖ అధికారి శేఖర్ గారి ఆదేశాల మేరకు యూనిట్ ప్రారంభించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.